సజావుగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్టు జిల్లా ఎస్పీ సంప్రీత్ సింగ్ తెలిపారు. పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మే 13న పోలింగ్ ప్రశాంతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నిస్తే తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలకు ఎవరు పాల్పడ్డా ఎన్నికల నియమావళి ప్రకారం చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. జిల్లా వ్యాప్తంగా 927 పోలింగ్ స్టేషన్లు ఉండగా 120 సమస్యాత్మక కేంద్రాలు ఉన్నాయన్నారు. రేపు సాయంత్రం 5 గంటల తర్వాత ఇతర ప్రాంతాల నుంచి ప్రచారానికి వచ్చిన వారు నిబంధనలు అనుసరించి వెళ్లిపోవాలని సూచించారు.
మనకి ఇప్పుడు జిల్లాలోని 4 సిఏపిఎఫ్ అవి కంపెనీస్ వస్తున్నాయి. ఆల్రెడీ ఒక కంపెనీ సిఎస్ఎఫ్ ఆల్రెడీ మన జిల్లాలో ఉంది, వాళ్ళు పని చేస్తున్నారు. వెహికల్ చెకింగ్ కానీ, ఏరియా డామినేషన్ కానీ, అలాగే ఎస్ఎస్టీస్లో కానీ. దాంతోపాటుగా ఇంకా 3 కంపెనీస్ అవి మా మధ్యప్రదేశ్ స్టేట్ నుంచి ఆర్మ్ పోలీస్ కంపెనీస్ అవి కూడా వస్తున్నాయి. ఇవాళ వాళ్ళు కూడా చేరుతారు. సో వాళ్ళు కూడా ఇవన్నీ డ్యూటీస్లోనే ఇన్వాల్వ్ అవుతారు. ఇది పోలింగ్ రోజున కూడా అట్లాగే మెయింటైన్ అవుతుంది. అదర్వైజ్ కూడా మన జిల్లా పీస్ఫుల్గానే ఉంది. సో ఆ రోజు ఇంకా కూడా ఎవరికి కూడా ఎలాంటి భయం కానీ, ప్రలోభం కానీ, ఎలాంటి హెజిటేషన్ కానీ, ఏదైనా హికప్ కానీ అలాంటి ఏం ఫీల్ కాకండి. ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే పోలీస్ టీమ్స్ చాలా వరకు ఉన్నాయి ఆన్ గ్రౌండ్లో. ఏమైనా ఉంటే ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేయండి. డయల్ 100 కానీ, లోకల్ పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ కానీ, ఏదైనా పోలీస్ వాట్సాప్ కంట్రోల్ కానీ. సో దయచేసి ప్లీజ్ ఓట్ చేయండి. మ్యాక్సిమం నంబర్స్ ముందుకు వచ్చి ఓట్ చేయాలి అని కోరుతున్నాను. తర్వాత టోటల్ పోలింగ్ ఆ రోజుకి 100% పీస్ఫుల్ ఆవర్లో కంప్లీట్ అవుతుంది. మాకు 100% నమ్మకం.